How to walk worthy of God. దేవునికి తగినట్లుగా మనము ఏ విధముగా నడుచుకోవాలి, మన యొక్క నడవడిక. ఈ మాటలు మనల్ని ఏమి తెలియజేస్తున్నాయంటే, ఆయన రాజ్యము ఆయన మహిమ అన్నప్పుడు అమాంతంగా మన ఆలోచనల్ని, మన దృష్టిని ఈ భూ సంబంధమైనటువంటి వాటి నుండి అతీతముగా నిత్యత్వపు కోణంలోనికి మాటలు మనం తీసుకెళ్తా ఉన్నాయి. ఆయన రాజ్యమునకు ఆయన మహిమనకు తగినట్లుగా ఈ భూమి మీద మీరు జీవించాలి అంటున్నాడు. అంటే అర్థమేంటంటే, క్రైస్తవ జీవితం అనేది రైట్గా డిఫైన్ చేయాలంటే ఈ మాట మనకేం తెలియచేస్తా ఉందంటే, నిత్యత్వాన్ని చూస్తూ, అంటే walking today in the light of tomorrow, walking on this earth in the light of eternity. నిత్యత్వపు వెలుగులో నిత్యత్వము గురించినటువంటి ఆ నిరీక్షణ యొక్క వాస్తవమును మనము చూస్తూ ఈ భూమి మీదట మనం అనుదినము జీవించాలట. ఈ లోకములో ఉన్నటువంటి మిగిలినటువంటి వారికి, విశ్వాసులుగా ఉన్నటువంటి మనకు ఉన్నటువంటి తేడా ఏంటో తెలుసా? మనకు బాగా డబ్బులు ఉన్నాయి, వాళ్ళ దగ్గర డబ్బులు లేవు అనేది కాదు. మనకు బాగా యేసయ్య ఆరోగ్యం ఇచ్చాడు, వాళ్ళకి ఆరోగ్యం లేదు అనేది కాదు. మన పిల్లలకు బాగా చదువులు ఉన్నాయి, వాళ్ళకి చదువులు లేవు అనేది కాదు. లేకపోతే మనకు అన్ని బాగా సుఖ సౌఖ్యాలు భాగ్యాలు ఉన్నాయి, బయట ఉన్న వాళ్ళకి అవి లేవు, కాబట్టి మన దేవుడు గొప్పవాడు. No, that is not truth. నిజానికి చెప్పాలంటే the reverse is very true many times. ఏంటి ఇప్పుడు చెప్పిన ఇవన్నీ మనకున్నాయో లేవో కానీ బయట ఉన్న వాళ్ళకి చాలా ఎక్కువ ఉన్నాయి. మరి విశ్వాసులైనటువంటి మనకు క్రీస్తునందు కలిగినటువంటి వాళ్ళకి బయట ఉన్నటువంటి క్రీస్తుని ఎరగని వారికి లేనిది మనకు ఉన్నది ఏంటంటే మరణము తర్వాత గురించినటువంటి నిరీక్షణ. This is so unique in Christian faith. Life after death. Life after death అంటే మరణము తర్వాత ఉన్నటువంటిదే అసలైనటువంటి జీవితం. There is hope beyond the grave. సమాధి దాటిన తర్వాత కూడా నిరీక్షణ క్రైస్తవ విశ్వాసం మనకిస్తా ఉంది. ఈ నిరీక్షణ అనేది మిమ్మల్ని సిగ్గుపరచదు అన్నాడు. ఇది శుభప్రదమైన నిరీక్షణ అన్నాడు. ఇది జీవముతో కూడిన నిరీక్షణ అన్నాడు. ఇది సంపూర్ణమైనటువంటి నిరీక్షణ అన్నాడు. సమృద్ధి అయినటువంటి నిరీక్షణ అన్నాడు. ఈ అన్ని మాటలు చెప్పింది ఒక వ్యక్తి, ఆయన ఎవరో తెలుసా? పేతురు. అన్నిటినీ ఒకే పత్రికలో రాస్తూ నిరీక్షణ గురించే ఒక పత్రిక రాస్తాడు, మొదటి పేతురు పత్రిక.
సో కాబట్టి సంఘముగా మనకు ఈ ఈ యొక్క థీమ్ మనల్ని ఎక్కడ తీసుకెళ్తా ఉంది అంటే, అయా ఈ భూమి మీద మనం కొంతకాలం జీవిస్తా ఉన్నాం, మంచిదే. అయితే ఈ లోకం మట్టుకే మీ యొక్క నిరీక్షణ, ఈ లోకం మట్టుకే ప్రయాస, ఈ లోకం మట్టుకే మీ ప్రేయర్ పాయింట్స్, ఈ లోకం మట్టుకే మనం చేసేటువంటి సమస్తమైన గనక మనం కలిగి జీవిస్తే నా జీవితంతో కూడా సమాధి ఎండ్ అయిపోద్ది, ఇక ఆ తర్వాత ఏంటో నాకు తెలియదు అనేటువంటి స్థితిలో గనక ఉండేట్లయితే మనము లోకములో ఉన్న వారి కంటే మనము దౌర్భాగ్యులముగా ఉంటామని పౌలు హెచ్చరిస్తా ఉన్నాడు. కాబట్టి తన రాజ్యమునకు తన మహిమకు మిమ్మును పిలిచినటువంటి దేవునికి తగినట్లుగా మీరు నడుచుకోండి. Worthy, very important word here, తగినట్లుగా. ఇవి అర్థం చేసుకోవడానికి కొంచెం లోతుకు వెళ్ళడానికి మీకు ఒక చిన్న ఒక ఇల్లుస్ట్రేషన్, ఒక ఎగ్జాంపుల్ చెప్పాలని ఆశపడతా ఉన్నాను. ఒకరోజంట రాజుగారు ఒక రథాన్ని ఎక్కి ఆయన జస్ట్ అట్లా ఊరు బయట వెళ్తా ఉన్నాడు. ఆయనతో పాటు మంత్రి గారు ఉన్నారు, సేనాధిపతి ఉన్నారు, తర్వాత మిగిలిన క్యాబినెట్ అంతా కూడా ఆయనతో పాటు వెనక్కి వెళ్తూ ఉన్నారు. సడన్గా ఒక డంపింగ్ యార్డ్ వైపు వాళ్ళు వెళ్తుండగా రాజుగారు అన్నారు, సడన్గా చారియట్ ఆపమన్నాడట. వాళ్ళందరికీ ఆశ్చర్యం వేసింది. సో ఇంత కంపు కొట్టే ప్లేస్లో రథం ఆపమన్నాడేంటినా అన్నట్లుగా పర్ప్లెక్స్డ్గా అట్లా చూస్తూ ఉన్నారు. ఈలోపు రాజుగారు రథం దిగి కిందకి నడుచుకుంటూ వెళ్తున్నాడట. వెళ్ళి అక్కడ ఒక చెత్త కుప్ప, అక్కడ వెంగిలాకులు ఉన్నాయి, మిగిలిపోయిన అన్నాన్ని కుక్కలు తింటా ఉన్నాయి. వాటి మధ్య ఒక చిన్న బాలుడు వాటితో పోటీ పడి ఆ అన్నం తింటా ఉన్నాడు. వాడి ఒంటి మీద నూలు పోగు లేదు. ఆ ఆకలి తట్టుకోలేక అక్కడ ఉన్నటువంటి ఆహారం తింటా ఉన్నాడు. ఆ హోల్ సిట్యువేషన్ చూసినటువంటి రాజుగారికి గుండె కరిగిపోయింది. కంపాషన్తో మూవ్ అయిపోయాడు. రథాన్ని దిగాడు, కిందకెళ్ళాడు. ఆ చెత్త కుప్ప దగ్గరికి వెళ్ళి అక్కడ వంగి ఆ బాబు చేయి పట్టుకున్నాడు. కమ్, నాతో రా అన్నాడు. వెంటనే రథం దగ్గర తీసుకొచ్చి రథం మీద కూర్చోబెట్టి అందరినీ పదండి అన్నాడు. రాజుగారు ఏం చేస్తున్నాడు ఎవరికి అర్థం కావట్లా. సరే రాజుగారు కాబట్టి ప్రశ్నించకూడదు, అందరూ మౌనంగా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత రాజుగారు అన్నారు, రేపు ఉదయం దర్బార్ ఏర్పాటు చేయండి అన్నాడు. ఫుల్ అసెంబ్లీ దర్బార్ అంతా కూడా అందరూ వచ్చి కూర్చుండగా రాజుగారు ఆయన వచ్చి సింహాసనం మీద కూర్చున్నాడు. ఇటువైపు కూర్చున్నాడు వాళ్ళ యొక్క ఏకైక కుమారుడు, ఓన్లీ సన్. ఇప్పుడు తను చెత్తకుప్ప దగ్గర తీసుకొచ్చిన అబ్బాయిని చేయి పట్టుకొని తీసుకొచ్చాడు, తన పక్కన నుంచో పెట్టుకున్నాడు. రాజుగారు ఒకసారి అట్లా లేచి నిలబడి, ఈ రోజు నుంచి ఈ అబ్బాయి నా కుమారుడు అని చెప్పాడు. అంతే, ఒకే ఒక మాట, this is my adopted son అనగానే అందరూ ఒక్కసారి లేచి నిలబడ్డారు. మంత్రి గారు లేచారు, ఇక్కడ సేనాధిపతి లేచాడు, అందరూ లేచి ఇట్లా పట్టుకుని చిన్న యువరాజుకు జయహో, చిన్న యువరాజుకు జయహో అంటున్నారు. ఎవరు ఇంతకీ చిన్న యువరాజు?
కొన్ని గంటల వరకు ఎక్కడున్నాడు వీడు? ఆ చెత్తకుప్పలో ఉన్నటువంటి ఒక ఆర్ఫన్, ఒక డెస్టిట్యూట్. ఇప్పుడు వీళ్ళందరూ అరుస్తున్నారు, చిన్న యువరాజుకు జై హో అన్నారు. సరే, వాళ్ళకి అయిష్టంగానే చెప్పారులేండి ఆ మాటలు. తర్వాత సాయంత్రం అందరికీ మంచి విందు ఏర్పాటు చేశారు రాజుగారు. ఒక పెద్ద టేబుల్, 200-300 మంది పట్టే టేబుల్. రాజుగారు కరెక్ట్గా మధ్యలోకి వచ్చినారు. ఇటువైపు తన కుమారుడు, ఇటువైపు ఏమో ఆ చెత్త కుప్ప దగ్గర దొరికిన వాడిని తెచ్చుకున్నాడే, అడాప్టెడ్ సన్ అన్నాడు కదా, ఆ కుమారుడు, ఇద్దరు కూర్చున్నారు అటువైపు ఇటువైపు. మిగిలిన వాళ్ళందరూ కూర్చొని ఇప్పుడు విందు ఆరగించడానికి బంగారు ప్లేట్లలో పంచపక్ష పరమాన్నం అంటారు కదా, అసలు ఈ జీవితంలో ఎన్నడూ చూడనటువంటి ఆహార పదార్థాలన్నీ వడ్డించారు. అందరూ కమాన్ తినండి అని రాజుగారు అట్లా సైగ చేయగానే ఇప్పుడు వీడేం చేశాడు తెలుసా? ఆ ఆహారాన్ని రెండు చేతులు ఇట్లా కలుపుతున్నాడు, ఇట్లా పూస్తున్నాడు, ఇట్లా అంటున్నాడు, ఇట్లా అంటున్నాడు, ఇట్లా నాగుతున్నాడు, చేస్తున్నాడు. వాడు కూర్చోవటం, రెండు కాళ్ళు పైకి కూర్చున్నాడు. వాడు మాట్లాడటం, ఆ language, the way he sit, the way he talk, the way he eat, ఇవన్నీ చూస్తూ ఉండేసరికి వచ్చిన వాళ్ళందరూ తింటాం మానేసి ఆడవైపు ఇట్లాగే చూస్తూ ఉన్నారట. రాజుగారి వైపు చూస్తున్నారట, ఆడవైపు చూస్తున్నారట, రాజుగారి వైపు చూస్తున్నారట. ఇంకా రాజుగారికి ఏం అనలేక వాళ్ళందరంట భోజనం చేయకుండా వెళ్ళిపోయారట. అర్థమైపోయింది రాజుకి. జాగ్రత్తగా వినండి. ఆ రాజుగారు ఆ అబ్బాయిని ఒక అనాథగా, ఏమి లేని దిక్కులేని వాడిగా, దరిద్రుడిగా పెంటకుప్పల మీద పడున్నప్పుడు చూసి కనికరపడి కేవలము కృపను బట్టి, కేవలము ఆయన యొక్క మర్సీని బట్టి, ఆయన అన్కండిషనల్ షరతులు లేని ఆయన ప్రేమను బట్టి ఎక్కడ తీసుకొచ్చాడండి? అది రాజు కుటుంబంలోకి తీసుకొచ్చాడు. ఏమిచ్చాడండి ఆయనకి? తన మహిమను ఇచ్చాడు, తన పొజిషన్ని ఇచ్చాడు, తన కుమారుడిగా అతనికి ఆ యొక్క స్థానాన్ని ఇచ్చి రాజ కుటుంబంలోనికి తీసుకెళ్ళి రాజ సింహాసనం మీద కూర్చోబెట్టి నా కుమారుడు అని చెప్పి ఒక పొజిషన్ ఇచ్చాడు, ఒక స్థాయినిచ్చాడు, ఒక అర్హతనిచ్చాడు. దీన్ని ఏమన్నామో తెలుసా? పిలుపు అన్నాం, the call. అర్హత అనేది, ఆ స్థాయి అనేది తను ఏమీ చేయలే అది సంపాదించుకోవడానికి. రాజుగారు అలా ఇచ్చేశారంతే. ఇప్పుడు ఏమైందో తెలుసా? ఈ అబ్బాయికి ఏమీ చేత కాలేదు చెప్పండి.
ఆ పిలుపుకు, ఆ స్థాయికి తగినటువంటి జీవితం జీవించటం తన వల్ల కాలేదు. Though he was in the kingdom palace, ఒక రాజు కుటుంబంలోకి వెళ్ళాడు, ఒక రాజు కుమారుడు అయిపోయాడు. రాజుగారు ఒక్క మాట చెప్పటం ద్వారా, ఒక చిన్న ఒక డైరెక్ట్ డిక్లరేషన్, నా కుమారుడు, my adopted sun అని చెప్పగానే అందరూ జయహోలు జయహోలు కొట్టారు. కానీ ఆయన జీవితాన్ని, ఆ చిన్నవాడి యొక్క జీవితం చూస్తే అందరూ అనుకున్నారు, he is not worthy to be called as the prince or a prince. రాజు కుమారుడు అనిపించుకోవడానికి యోగ్యుడు కాదు, యోగ్యమైన జీవితం లేదు, యోగ్యమైన ప్రవర్తన లేదు, యోగ్యమైన స్థితి అసలే లేదు. అప్పుడు తండ్రి ఆ కుమారుడితో చెప్పాడట, నీ జీవితాంతం ఒకే ఒక పని చెప్తాను, చేస్తావా అన్నాడంట. చెప్పండి, ఇదిగో look at this, my only son, ఈయన్ని ఇమిటేట్ చేయి అన్నాడట. ఆయన్ని ఇమిటేట్ చేయి, ఎలా నడుస్తాడో అలా నడు, ఎలా డ్రెస్ చేసుకుంటాడో అలా డ్రెస్ వేసుకో, ఏమి చేస్తాడో అది చేయి. You just imitate, you just imitate, ఆ ఒక్కటి నువ్వు చేయి, ఓకే అన్నాడట. కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత రాజుగారు పట్టాభిషేకానికి పిలిస్తే ఇప్పుడు ఇద్దరు వచ్చి నుంచున్నారట. They are just like the same. వారు ఇద్దరూ కూడా ఒకేలాగా కనిపిస్తూ ఉన్నారు. ఒకే రకమైనటువంటి ఆ టీవీ, ఆ నడవడిక, ఆ ప్రవర్తన అంతటిలో కూడా ఇతనిలో మార్పు వచ్చేసింది. ఎందుకో తెలుసా? ఆ రోజు తండ్రి తన చిన్న కుమారుడికి ఒకే ఒక మాట చెప్పాడు, మీ అన్నని, నా ఏకైక కుమారుడైనటువంటి ఈయన్ని నువ్వేం చేయాలి? ఇమిటేట్ చేయాలి, వెంబడించు, అనుసరించు, అనుకరించు, అనుకరించు. ఈ చిన్న స్టోరీలో క్రైస్తవ రక్షణ సిద్ధాంతం అంతా ఇమిడి ఉంది. అదంతా నేను ఇక్కడ చెప్పడానికి రాలేదు, కానీ వర్ది అన్నటువంటి మాటకి ఇక్కడ ఏంటంటే, రాజుగారి కృపను బట్టి ఒక్కసారిగా రాజు కుటుంబంలోకి అయితే వెళ్ళగలిగాడు. కానీ రాచరికమైన జీవితము, అలాంటి జీవిత విధానం అనేది ఒక్క రోజులోకి రాలా. ప్రియమైన వారులారా, మనల్ని ఆయన పిలిచినటువంటి పిలుపు అన్నప్పుడు ఆ పిలుపులో ఏమున్నదో తెలుసా? ఆయన మనల్ని కూడా పెంట కుప్పల మీద పడి ఉన్నటువంటి మనల్ని, దీనులుగా దరిద్రులుగా ఉన్నటువంటి మనల్ని, దిక్కులేని స్థితిలో ఉన్నటువంటి మనల్ని ఆయన ఏం చేశాడంటే సింహాసనాన్ని విడిచిపెట్టి, మహిమను విడిచిపెట్టి ఆయన ఈ భూమి మీదకి వచ్చి వెతుక్కుంటూ మనల్ని వచ్చి ఆయన రక్షించాడు.
అందుకనే చెప్తారు, has come to our level to lift us to his level. ఆయన మనం ఉన్నటువంటి ఆ యొక్క పశువులతోటి కంపు కొట్టే స్థాయికి దిగి వచ్చాడట, అక్కడ పడుకోవడానికి ఇష్టపడ్డాడట, సిలువ మీద ఆయన మరణించడానికి ఇష్టపడ్డాడంట. ఎందుకో తెలుసా? ఆ స్థితి నుంచి మనల్ని ఆ పరలోక సంబంధమైనటువంటి ఆయన సింహాసనానికి హెచ్చించడానికి. దీన్ని ఇక్కడ పౌలు భక్తుడు జ్ఞాపకం చేస్తున్నాడండి. తన రాజ్యమునకు తన మహిమనకు మిమ్మును పిలిచిన దేవునికి తగినట్లుగా జీవించండి. మొట్టమొదటిది కనుక మనం చూసినట్లయితే the call, పిలుపు. ఈ పిలుపు మనకి ఏమిచ్చిందంటే భాగ్యం ఇచ్చింది, భాగ్యమునిచ్చింది. ఈ పిలుపులో మనకు ఏమిచ్చింది అంటే మనకు ఒక మనం దేనికైతే యోగ్యులము కాదో, అర్హులము కాదో ఆ స్థితికి మనల్ని అర్హులుగా ఎంచింది. అయితే దీంతో పాటు ఏముందంటే కాండక్ట్ కూడా ఉంది. కాండక్ట్ అంటే ప్రవర్తన. ఈ పిలుపు ఒక ప్రవర్తనని డిమాండ్ చేస్తుంది. ఈ పిలుపు ఒక జీవన శైలిని మన నుండి అది ఏం చేస్తుందంటే ఆశిస్తూ ఉంది, డిమాండ్ చేస్తూ ఉంది. ఒకటి భాగ్యం అయితే మరొకటి బాధ్యత. ఈ రెండిటి యొక్క బ్యాలెన్స్ అనేది ఇక్కడ మనం చూస్తున్నాం. వర్ది అన్న మాటకు అదే అర్థం. తగిన అనేటువంటి మాటకి రూట్ వర్డ్ గ్రీక్లో కనుక మనం చూస్తే దానికి సమానమైనటువంటి ఏ పదం వాడబడారో తెలుసా? ఒక త్రాసు తీసుకొని ఆ త్రాసులో ఇటువైపు ఒక ప్లేటు, ఇటువైపు ఒక ప్లేట్ ఉంటుంది కదా, అవి రెండు ఇట్లా పెట్టి ఒకవైపు ఆయన రాజ్యము, ఆయన మహిమ, ఆయన కృప, ఆయన ప్రేమ, ఆయన శిలువ మీద మనకు కార్చిన రక్తము, మనకు ఆయన అనుగ్రహించినటువంటి ఆ గుర్తింపు, ఆ విలువ అంతా పెట్టి ఇప్పుడు ఈ ప్లేట్లో ఏమంటున్నాడు తెలుసా? తగిన, లుక్ ఎట్ this, తగిన ఈ జీవితమును చూపించు అంటున్నాడు. ఇప్పుడు త్రాసు తీసుకున్నాం అనుకోండి, ఇటువైపు కేజీ రాయి పెట్టామనుకోండి, ఇటువైపు ఏం పెట్టాలి చెప్పండి? కరెక్ట్గా బ్యాలెన్స్ అవ్వాలంటే కేజీ రాయి పెడతావో, కేజీ టమోటాలు పెడతావో, కేజీ ఇంకొకటి పెడతావో, ఇంకొకటి పెడతావో, ఎంత పెట్టాలి? కేజీ పెట్టాలి. ఎందుకని? ఇటువైపు నువ్వు కేజీ పెడితే ఇటువైపు కేజీ పెడితేనే తగినది అవుతుంది, సరిపడింది అవుతుంది, ఆ బ్యాలెన్స్ అనేది వస్తుంది. సో ఇక్కడ పౌలు భక్తుడు ఉపయోగించినటువంటి టెర్మినాలజీ, లాంగ్వేజ్ ఏంటంటే, ఒక త్రాసుని ఇట్లా తీసుకొని ఏమంటున్నాడంటే ఆయన పిలుపు ఒకవైపు పెట్టాడట, ఇప్పుడు ఏమంటున్నాడంటే ఇక్కడ కాండక్ట్ని పెట్టమంటున్నాడు. రెండు బ్యాలెన్స్ అవుతున్నాయా అని అడుగుతున్నాడు.
ఒకటి ఇటు పిలుపు అనేదాన్ని పెట్టాడు, ఇటువైపు ప్రవర్తన పెట్టమంటున్నాడు. ఇప్పుడు ఈ ప్రవర్తన, పిలుపు రెండు అట ఎలా ఉండాలి? తగినదిగా అవ్వాలి. అలా అయినట్లుగా అగునట్లుగా ఆయన పిలుపుకు తగినట్లుగా మీరు జీవించండి. ఏంటి ఆ పిలుపు అంటే తన రాజ్యమునకు తన మహిమకు ఆయన మనల్ని పిలిచాడు.